హలో, అందరూ ఎలా ఉన్నారు? ఇది సున్నిపిండి. సున్నిపిండి అంటే మనం సున్నుండలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పిండి. మా మమ్మీ మినుముల్ని బాగా కడిగి వాటిని ఆరపెట్టేసి డ్రై రోస్ట్ చేసి ఇలా పిండి పట్టించి ఇచ్చారు. ఈ పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు అందులో నుంచి కొంచెం పిండి తీసి మనం సున్నుండలు చేసుకోవచ్చు. అలానే కొంచెం పిండి తీసి ఇప్పుడు సున్నుండలు చేస్తున్నాను. మనం బెల్లాన్ని తురుముకొని మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కొంచెం జిగురుగా ఉండేటప్పటికి పేస్ట్ అయిపోయింది. సో బెల్లాన్ని ఈ సున్నిపిండిని కలిపి మిక్సీ పట్టుకుంటే బాగా కలిసిపోయింది. తర్వాత నెయ్యిని కూడా కరగబెట్టుకొని వేసుకున్నాను. అన్నిటినీ బాగా కలిపేసి ఇలా ఉండ చుట్టడానికి వస్తుందో లేదో చెక్ చేసుకున్నాను. ఉండ చుట్టడానికి వస్తుంది. ఒకవేళ మీకు రాలేదు అంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, అప్పుడు ఉండ చుట్టడానికి వస్తుంది. మనం ఇలా గట్టిగా ఒత్తుకుంటూ ఉండ చుట్టామనుకోండి, సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి కలర్ ఇలా ఉన్నాయి ఏంటి అంటే మినుములు పొట్టు తీయకుండా వేసినవి అనమాట, అందుకే ఈ కలర్ వచ్చింది. బెల్లం సున్నుండలు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా సున్నిపిండి రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు సున్నుండలు చేసుకోవచ్చు. ఇవి చాలా హెల్తీ కూడా.